హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి part-2 video ఆషాడం సేల్ అయితే మీరైతే ఇప్పుడు వాచ్ చేస్తున్నారండి. అది కూడా ప్లస్ సైజెస్లో అనమాట. అండ్ part-1 video చాలా సక్సెస్ఫుల్గా అయితే ముందుకెళ్ళింది. అండ్ ఇంకా అలాంటి కలెక్షన్ మాకు షేర్ చేయండి, ఇంకా కొత్త డిజైన్స్ కావాలి అన్నారు. అండ్ మీకు part-2లో అండ్ మీకు అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్, మళ్ళీ మనకి న్యూ కలర్ కాంబినేషన్స్తో మీకు అయితే ప్లస్ సైజెస్ వీడియో అయితే మేమైతే రిలీజ్ చేస్తున్నామండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట, గమనించండి. ప్రైస్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అలానే మీకు సైజ్ కూడా అన్ని కూడా ప్లస్ సైజెస్. ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. కానీ ఈసారి డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి అసలు. అంటే ఏంటంటే అన్నీ కూడా new varieties, new designs, new colour combinations and సెట్లలో కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి ఈసారి అయితే మాత్రం. అండ్ ఇది part-2 ఆషాడం సేల్ ప్లస్ సైజెస్ అనమాట. నెక్స్ట్ డిజైన్స్ ఫస్ట్
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతరం శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. క్లియరెన్స్ సేల్ లో భాగంగా లాస్ట్ వీడియో చూసారు కదా, ఇది దానికి కొనసాగింపుగా సెకండ్ వీడియో అండి. మనకి చాలా చాలా భారీ క్లియరెన్స్ సేల్. లాస్ట్ పెట్టిన వీడియో మొత్తం అయిపోయినాయండి, ఒక పీస్ కూడా లేదు. దయచేసి దాని గురించి మెసేజ్ చేయొద్దు. ఇప్పుడు లేటెస్ట్ గా మళ్ళీ ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి. ఉన్న వాటిల్లో మీకు చాలా చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను మీకు. చూడండి, మీకు ఇది వచ్చేసి మీకు ఫుల్ చికెన్ కారీ వర్క్ లో వస్తుంది. M, L, XL, XXL all sizes ఉన్నాయండి. మీకు ఏ సైజెస్ ఏమున్నాయి కూడా మీకు మెన్షన్ చేస్తాను. వీడియో కొంచెం నిదానంగా చూడండి. కపక్కన మెసేజ్ చేస్తున్నారు, సైజ్ అడుగుతున్నారు. ఫస్ట్ వినండి వీడియో మొత్తం, సైజ్ ఏం సైజ్ ఉన్నాయి ఏంటనేది మీకు మొత్తం వాయిస్ లో చెప్తూనే ఉన్నాను మీకు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఇది వచ్చేసి మనకి ఎంఓ ఎల్ సైజ్ మాత్రమే వస్తాయండి. 2 పీస్ సెట్ వస్తుంది మీకు. చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. ప్యాటర్న్ వచ్చేసి మీకు కాలర్ నెక్ చికెన్ కారీ వర్క్ అండి. మొత్తం చికెన్ కారీ వర్క్ తో వస్తుంది. దీనికి స్పెషల్ గా ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ కి ఫుల్ వర్క్ వస్తుందండి. చూసారు కదా, యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి. 2 కలర్స్ లో మీకు నచ్చింది తీసుకోండి ఏదైనా సరే. ఎల్లో కావాలంటే ఎల్లో ఉంది మీకు, రెడ్ కావాలంటే రెడ్ ఉంది. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. 2 డిజైన్స్ ఉన్నాయి చూసారా మీకు. ఇది మధ్యలో ఈ డిజైన్ వర్క్ వస్తుంది మీకు, ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇట్లా 2 డిజైన్స్ ఉన్నాయి మీకు. ప్రైస్ వచ్చేసి కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి మనకి, వెయిట్ ని బట్టి షిప్పింగ్ వస్తుంది. చూసుకోండి, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అండి. ఎం సైజ్, ఎల్ సైజ్ మాత్రమే మీకు. రెడ్ అండ్ ఎల్లో ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది ఒక మంచి బ్రాండ్ వస్తుంది మీకు, షరారా స్టైల్ వస్తుందండి. చూసుకోండి, ఫుల్ హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. ఇది కూడా ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోండి. కేవలం 499 రూపాయలు. దీని ప్యాంట్ వచ్చేసి షరారా అండి. ఫుల్లీ షరారా వస్తుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 499 రూపాయలు అండి. చాలా మంచి ప్రైస్ మీకు. ఇది ఫుల్లీ హెవీ షరారా వస్తుంది. ఒరిజినల్ రియాన్ క్వాలిటీ ఉంటుంది. మంచి షార్ట్ వస్తుంది. టాప్ విత్ ప్యాంట్ 2 వస్తుందండి. దీనికి చున్నీ రాదు. కేవలం 2 పీస్ సెట్ మాత్రమే. ప్రైస్ కూడా 499 రూపాయలు. మీకు చూసారు కదా, ఇక్కడ సైడ్ మొత్తం లేస్ వర్క్ కానీ అదే లేస్ వర్క్ మీకు షరారా కూడా వస్తుంది మీకు. మొత్తం ఇక్కడ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుందండి. కేవలం 499 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటుంది.
ఇది వచ్చేసి సూపర్ హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంటది. 3 పీస్ సెట్ వస్తుంది మీకు. ఎం సైజ్ వాళ్ళు కావచ్చు, ఎల్, ఎక్స్ఎల్ నైరా కట్ వస్తుంది. ఇది చూడండి, నైరా కట్ మీకు సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా చూపిస్తాను. ప్యాంట్ చూడండి మీకు, ఇవ్వండి ఇలా వస్తుంది ప్యాంట్. ఈ స్టైల్ ప్యాంట్, షరారా స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. దీనికి స్పెషల్ గా చాలా చాలా హెవీ చున్నీ వస్తుందండి. చున్నీ చూపిస్తాను మీకు. ప్రైస్ అయితే సూపర్ గా ఉంటుందండి. కేవలం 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 499 రూపాయలు. చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. దీంట్లో ఫుల్ సెట్ అవైలబుల్ ఉంది మీకు. చాలా బాగుంటుంది, చూసుకోండి. మీకు చున్నీ కూడా మంచి హెవీ చున్నీ వస్తుంది. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. చూసారా కదా, మీకు ఫుల్ నావీ బ్లూ కలర్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది బ్లూ కలర్ మీకు ఇది. దీంట్లో వచ్చేసి రెడ్ కలర్ అండి మీకు. ఇదిగోండి, రెడ్ కలర్ చూడండి. ప్రింట్ కూడా చాలా చాలా బాగుంటుంది మీకు. ఇట్లా డిఫరెంట్ షేడ్స్ వస్తాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్ని మీకు కేవలం 499 రూపాయల్లో మీకు ఫుల్ అవైలబుల్ సెట్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుందండి. 499 రూపాయలు మాత్రమే. టాప్ విత్ షరారా వస్తుందండి. చూసుకొని మిస్ చేసుకోవద్దండి. ఇదొకటి మనకి క్రిష్ బ్రాండ్ నుంచి వస్తుందండి. చాలా మంచి బ్రాండ్ ఇది. ఇది కూడా మనకి 2 పీస్ సెట్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా చూడండి, ఇక ప్యాంట్ చూడండి, యాంకిల్ లెంత్ స్టైల్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా వర్క్ ఉంటుందండి మీకు. ఎక్సలెంట్ పీసెస్ ఇవి మీకు. ఇందులో బ్లాక్ ఒకటి, గ్రీన్ ఒకటి, రెండు కలర్స్ ఉన్నాయి మీకు. ఇదంతా వర్క్ అండి. ఇది హైనెక్ స్టైల్ వస్తుంది, కాలర్ మోడల్ వస్తుంది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి మొత్తం హెవీ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది. గ్యారంటీ ప్రింటింగ్ అండి ఇది కూడా మీకు. కింద బోర్డర్ చూడండి ఎంత బాగుంటుందో. చాలా మంచి కంపెనీ, క్రిష్ కంపెనీ నుంచి వస్తుంది మీకు ఇది. ఇది టాప్ విత్ ప్యాంట్ వచ్చేసి కేవలం 499 రూపాయలు అండి. మళ్ళీ మళ్ళీ దొరకదు ఆఫర్ ఇది. ఇది భారీ క్లియరెన్స్ సేల్ అండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. మళ్ళీ చెప్తున్నాము, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. ఎక్కడ మీకు డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్ కానీ ఏమి ఉండదండి. ఒక్కొక్కటి రెండు రెండు మిగిలిపోయిన వాటికి మనం మొత్తం క్లియర్ చేసేస్తున్నాం స్టాక్ అంతా మనకి. ఇది ఆషాఢ మాసం వస్తుంది కదా, ఫుల్ క్లియరెన్స్ సేల్లో వచ్చేస్తుంది మీకు ఇది. మిస్ చేసుకోమాకండి. 2 కలర్స్ అండి మీకు. గ్రీన్ కావాలంటే గ్రీన్, బ్లాక్ కావాలంటే బ్లాక్, ఏదైనా సరే 499 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి ఫుల్ హెవీ రియాన్ క్వాలిటీ అండి మీకు. అదే క్రిష్ బ్రాండ్ లో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైస్ అండి. హోల్సేల్ లో కూడా ఈ ప్రైస్ కి ఇవ్వలేరు. ఎందుకంటే మనకి లాస్ట్ కి ఇస్తున్నాము. మన కస్టమర్స్ కి ఎప్పటి నుంచో మన రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం స్పెషల్ ప్రైస్ అండి ఇవి. టాప్ విత్ ప్యాంట్ మీకు చూపించేయండి. టాప్ విత్ ప్యాంట్ అండి. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ ఒరిజినల్ ఎక్సెల్ సైజ్ అండి ఇది. ఇందులో మీకు ప్యూర్ ఒరిజినల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. మంచి గ్రీన్ కలర్ ఉంది దీంట్లో. ఇవ్వండి, సేమ్ మీకు రెడ్ కలర్ కూడా ఉంది. మీకు రెడ్ కలర్ కూడా చూడండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. మీకు రెడ్ కావాలంటే రెడ్, గ్రీన్ కావాలంటే గ్రీన్ అండి. Same top, same pant, same వస్తుంది మీకు ఇది.
3/4 హ్యాండ్స్ వస్తుంది మీకు. ఒరిజినల్ స్మూత్ రియాన్ క్వాలిటీ అండి. నెక్ దగ్గర చూసారు కదా, ఇంత హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ప్యాంట్ కూడా టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ మీకు ఎవరికైనా సూపర్ గా సరిపోతుంది మీకు. మళ్ళీ చెప్తున్నానండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. కేవలం 499 రూపాయల్లో హోల్సేల్ కన్నా 100 రూపాయలు తగ్గించేస్తున్నాం క్లియరెన్స్ చేస్తున్నాం కాబట్టి. లాస్ అయినా పర్వాలేదు, మన కస్టమర్స్ యూజ్ అవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో 499 రూపాయలు మాత్రమేనండి. ఇది కూడా చాలా మంది అడుగుతున్నారండి, ఇప్పుడు ప్లెయిన్ టాప్స్ కావాలన్నా అని. వాళ్ళ కోసం క్లియరెన్స్ సేల్ లో సూపర్ ఐటమ్ తెచ్చామండి. దీంట్లో కూడా త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. వైన్ కలర్ ఉంటుంది మీకు. ఈ కలర్ చూడండి, ప్యాంట్ షరారా ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ సూపర్ గా ఉంటుంది. చున్నీ వచ్చేసి మీకు ఫ్యాన్సీ చున్నీ అండి. చున్నీ మీకు ఈజీగా 100 రూపాయలు అమ్ముతారు, అంత బాగుంటుంది చున్నీ మీకు ఇది. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి మనకి షరారా ప్యాంట్ వస్తుంది. డిఫరెంట్ ప్యాంట్ అండి, టాప్ ప్యాంట్ చున్నీ. ఇది వచ్చేసి మీకు M size, L size, XL size మూడు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. దీంట్లో మీకు స్పెషల్ గా మళ్ళీ ఎల్లో కలర్ కూడా ఉంది మీకు. చూసారు కదా, ఎల్లో కలర్ కూడా చూపిస్తున్నాను. ఎల్లో కలర్ చూడండి. దీంట్లో ఒక డిఫరెంట్ వైన్ కలర్ అండి. ఇది సపరేట్ చూపిస్తాను మీకు. ఇది చూడండి మీకు, ఇది చూడండి వైట్ అండ్ మీకు ఎల్లో. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్, ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్స్ఎల్ ఉంది. సెట్ వైజ్ వస్తుంది మీకు 499 రూపాయలండి. మీకు మంచి ఆఫర్లో వస్తుంది. 3 పీస్ సెట్ 499 రూపాయలు మాత్రమేనండి. ఎంఎల్ XL మూడు సైజెస్ ఉన్నాయి. 499లో ఇక సూపర్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది. ఒరిజినల్ కాటన్ అండి. ఈ ప్రైస్ కి హోల్సేల్ కూడా ఇవ్వలేరు, ఎందుకంటే అంత తక్కువ ప్రైస్ లో మీకు ఇస్తున్నాను. చూడండి, ఇవ్వండి ప్యాంట్, ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు 499 రూపాయలు. ప్యాంట్ కి లైనింగ్ వస్తుంది, టాప్ కి లైనింగ్ వస్తుంది. ఎల్ XL size రెండు సైజులు ఉన్నాయండి. చాలా చాలా సూపర్ కాటన్ ఇది మీకు 499 రూపాయలు. మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఇందులోనే ఇంకొక సూపర్ కాటన్ ఉంది, అది కూడా చూపిస్తాను. అసలు ఎక్సలెంట్ ఇది. ఇవి మీకు చూడండి, ఒరిజినల్ కాటన్. ఈ సమ్మర్ కి మీకు చాలా బాగా పనిచేసాయి. సమ్మర్ నిన్న మొన్న వచ్చిన స్టాక్ అండి ఇది. ఇది వచ్చేసి షరారా ప్యాంట్ వస్తుంది మీకు. ఇది చూడండి, షరారా ప్యాంట్, ఒరిజినల్ కాటన్ చున్నీ. ఇవి వచ్చేసి మీకు 499 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ లో మార్కెట్ లో ఎక్కడ దొరకవు మీకు. ఈ క్లియరెన్స్ సేల్ లో దొరుకుతాయి మీకు కేవలం 499 రూపాయలు. L, XL, double XL. ఇదైతే మీకు ఎల్, XL size రెండు సైజులు ఉన్నాయండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే 499 రూపాయలు మాత్రమే. ఇప్పుడు వచ్చే ఐటమ్ అంతా మీకు 3 పీస్ సెట్స్ అండి. చాలా చాలా ఫ్యాన్సీ ఐటమ్ మీకు. 999, 1050 అమ్మిందండి. మీకు కేవలం 550 రూపాయలకి మార్కెట్ లో ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నాను. ఈ క్లియరెన్స్ సేల్ లో భాగంగా ఫ్రెష్ స్టాక్ మీకు 550 రూపాయలకి ఇస్తున్నాను. ఇదిగోండి, టాప్ ప్యాంట్ చున్నీ. మీరు మార్కెట్ మొత్తం కంపేర్ చేసుకోండి, ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడ దొరకవండి మీకు. XL, double XL size రెండు సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి మీకు. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, ప్యూర్ ఫ్యాన్సీ పట్టు ఐటమ్ వస్తుంది మీకు. సో వీటిలో కలర్స్ చూసుకోండి, మీకు ప్రతిదీ కలర్స్ చూపిస్తాను. ఇగో చూసండి, ఇంత హెవీ నెట్ చున్నీతో వస్తుంది మీకు. ఫుల్లీ టాప్ మీకు ఇది XL, double XL size అండి. ప్రతిదీ మీకు ప్రతిదీ చూడండి ఎంత బాగుంది మీకు. ఒరిజినల్ రియాన్ క్లాత్ మీకు ఇది. ఎక్సలెంట్ రియాన్ క్లాత్ వస్తుంది మీకు. ఫుల్లీ టాప్ అండి. ఇగో చూసారా, హెవీ రియాన్ క్లాత్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, చున్నీ, ఇవన్నీ మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ 550 రూపాయలకి XL XXL size అండి. ప్రతిదీ చూపిస్తున్నాను చూసుకోండి. టాప్, ప్యాంట్, ప్యాంట్ కూడా వర్క్ వస్తుంది మీకు, వర్క్ వస్తుంది, చున్నీతో వస్తుంది. 3 పీస్ సెట్స్ అండి. కేవలం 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 550 రూపాయలు. ఇదిగోండి టాప్, ప్యాంటు, చున్నీ, ప్రతి కలరు ప్రతి డిజైన్ మీకు చూపిస్తాను. 550 రూపాయలు అండి. కేవలం 550 రూపాయల్లో మీకు 3 పీస్ సెట్స్ వస్తాయి. మీకు నచ్చింది మీకు వెంటనే మార్క్ చేయండి, మార్క్ చేసి మాకు ఇవ్వండి, ఎమ్మటే మీకు ప్యాక్ చేసేస్తాం. 550 రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్ అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. ఇది క్లియరెన్స్ సేల్లో బాగా, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్.